హాయ్ గైస్, ఈరోజు మనం వెల్లూరు ఫోర్ట్లోని జలకంఠేశ్వర్ మహాదేవ్ టెంపుల్ దగ్గర వెళ్తున్నాము. ఈ వెల్లూరు ఫోర్ట్ ఎంట్రన్స్ ఎలా ఉంటుంది అని చూద్దామని చెప్పి ఎంట్రన్స్ గేట్ దగ్గర ఆగి ఈ వీడియో తీస్తున్నాను. సో మొత్తం ఒక దుర్గం గుండలోగానే ఉన్నట్టు ఉంది. సో ఇదంతా చూస్తున్నారు కదా, ఫోర్ట్ మొత్తం, ఈ ఫోర్ట్ మొత్తం ఇలాగే ఉంటుంది. సో మనం టెంపుల్లోకి ఇక్కడి నుంచి ఎంటర్ అయిపోదాం. జలకంఠేశ్వర మహాదేవ ఆలయం ఇదే అనమాట. వెల్లూరు ఫోర్ట్లో ఉంటుంది. దాదాపు ఇది 8 అంతస్తుల పైన ఉంది. సో ఈ టెంపుల్ మొత్తం విజయనగర సామ్రాజ్యం 16వ శతాబ్దంలో కట్టించారు. అలాగే ఇది సదాశివరాయన కాలంలో కట్టించినట్టుగా చెప్పారనమాట. ఇందులో ఉన్న కార్వింగ్స్ అయితే మొత్తం అసలు విజయనగరం సామ్రాజ్యం వాళ్ళు అసలు కట్టని గుడి అంటూ ఏదీ లేదు భారతదేశంలో, అంత ఇదిగా కట్టారు. సో ఇది మనం లోపల చూసుకుంటూ వెళ్దాం. ఈ కార్వింగ్ చూశారు కదా, చాలా అద్భుతంగా ఉంది. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్లోనే కళ్యాణ మండపం అని ఉందన్నమాట. ఆ కళ్యాణ మండపం కూడా మనం చూసుకుంటూ లోపలికి వెళ్దాం. ఇది ఎంట్రన్స్ అనమాట. లోపలికి వచ్చాక టెంపుల్ లోపలికి మనకి ఈ వ్యూలో కనపడేదే కళ్యాణ మండపం. ఇలాంటి కళ్యాణ మండపం మ్యాక్సిమం హంపీలో, తర్వాత తిరునెల్వేలి, తర్వాత చూస్తే మదురై, ఇలాంటి వాటిలో కనిపిస్తుంది. శిల్పాలు అయితే యుద్ధ కళా శిల్పాలు అనమాట. ఒక్కొక్కరు ఇక్కడ మీరు చూసారు కదా, ఒకే రాతి మీద చెక్కినాయి అనమాట. వాళ్ళు డాగు కత్తులు అన్నీ పట్టుకొని మోస్తున్నట్టు గుర్రాలు, ఒక అతను కింద నుంచి కత్తితో పొడుస్తున్నారు, నోట్లో పొడుస్తున్నారు. ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ఈ మాటలు చెప్పడం కన్నా ఇది లైవ్లో చూసే వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది చాలా. అంటే ఇక ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క పురాణ గాథలు కూడా ఉన్నాయి. సో ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ చేయలేం కాబట్టి మ్యాక్సిమం తప్పులు చెప్తామనో మరి ఇంకేం చేయలేం కాబట్టి మనం చెప్పలేం. ఇక్కడ చూసే ప్రతి స్తంభం అనమాట ఒక్కొక్క పురాణం ఉంటుంది అనమాట, ఒక్కొక్క కార్వింగ్ ఉంటుంది. విజయనగర యొక్క సామ్రాజ్యం యొక్క సింబల్స్తో ఉంటుంది. ఈ కనిపించేది కళ్యాణ మండపం అనమాట. ఇది నాకు తెలిసి చాలా చిన్న కళ్యాణ మండపం అనమాట ఆ టైంలో చూసుకుంటే. అప్పుడు బ్రిటిషర్స్ కూడా ఈ కళ్యాణ మండపం మొత్తం తీసుకెళ్లాలని చూశారు. ఈ కళ్యాణ మండపంపై కనిపించేది అష్టదిక్పాలకు అనమాట. ఈ జూమ్ కూడా మీకు చాలదు. అక్కడ చూసారా మధ్యలో కూర్మం, ఇటు చూస్తే అందరూ దిక్పాలు, అష్టదిక్పాలకులు, మధ్యలో డాన్సర్స్ ఉన్నారు చాలామంది. మీకు ఐడియా ఉంటుందిగా, వినాయకుడు, బ్రహ్మ, విష్ణు, భూదేవి, పార్వతి, సరస్వతి, ఇలా వీళ్ళు అష్టదిక్పాల కిందకు వస్తారు. ఇక మిగతా వాళ్ళంతా డాన్సర్స్ అనమాట. ఈ విగ్రహాలు చూడండి, ఆ డిజైన్స్, కార్వింగ్. ఇది చూస్తే గుడి చుట్టుపక్కల మండపం అనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది గాయస్. మీరు ఎప్పుడైనా సరే వెల్లూరు ఫోర్ట్కి వెళ్ళినప్పుడు ఇంత అందమైన మండపాన్ని మీరు చూడగలిగితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు మిషన్లు ఎంతమంది కష్టపడి చేసినా కూడా ఇలాంటి పిల్లర్స్ని చెక్కలేరేమో అన్నట్టుగా ఉంటాయన్నమాట. ఇట్లో హంపీలో లాగా కొన్ని డిజైన్స్ ఉన్నాయి. సో వాటికి పేర్లు నాకు తెలీదు కొన్ని పేర్లు. అయితే ఇక్కడ కనిపించేది ప్రతిదీ ఒక వ్యూ ఒక అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్క సింబల్ మీద అయితే అసలు వీళ్ళెవరు, ఎందుకంటే రాజచరిత్రకు సంబంధించిన పురాణాల్లో ఉన్న వాళ్ళే బొమ్మలు ఇక్కడ ఉంటాయి. వాటిని లైవ్లో చూడటమే తప్ప ఎక్స్పీరియన్స్ చేయలేకపోయాను. మీకు గుడి టెంపుల్ యొక్క వ్యూ మాత్రం అన్ని వైపుల నుంచి తీయగలుగుతున్నాను. చరిత్రలో ఈ గుడిని, ఈ మండపాన్ని బ్రిటిషర్లు తీసుకెళ్లాలని ప్రయత్నించి మార్గ మధ్యలోనే మునిగిపోయారు. వాళ్ళు కూడా తిరిగి చేరుకోలేకపోయారు. అది స్టోరీలో నేను అడిగితే చెప్పింది. ఇక్కడ ఉన్న వాళ్ళ లోకల్ అప్పటికప్పుడు అడిగి కనుక్కొని చెప్పేదన్నమాట. టెంపుల్ అయితే అద్భుతం, ఆసమ్ వ్యూ, మామూలు విషయం కాదు అసలు ఇలా చూడటం. మీకు ఇదైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. Bye guys.